Hey divine souls, welcome Holistic Healing Home. One of the my divine soul తన ఫీడ్బ్యాక్ని విత్ ఇన్ ఫైవ్ డేస్లో ఎంత చక్కగా హీల్ అయిందో షేర్ చేసుకుంటుందండి. మీరు మీ హీలింగ్ జర్నీని నాతో స్టార్ట్ చేయాలనుకుంటే ఈరోజే మీ వన్ టు వన్ సెషన్ని నాతో బుక్ చేసుకోండి. More details contact me, D M me. Thank you. More power to you all.
Friends, I'm Meena from Vinukonda. నేను నాగశ్రీ మేడం దగ్గర హీలింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి ఒక one week or ten days అవుతుంది. ఒక ఫైవ్ డేస్లోనే నాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నాకు ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ రావడం, ఒక వర్క్ చేస్తుంటుంటే మైండ్ ఎక్కడో ఉండడం, వీక్ అవుతుంది జాయిన్ అయ్యి. కానీ చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంది. ఎలా అంటే నాకు చాలా వరకు ఈ పాజిటివ్ నెగిటివ్ థాట్స్ అనేవి చాలా వరకు పోయాయి. మంచిగా ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఆ, మీకు కూడా ఒక ఈ యొక్క వీడియో అనేది హెల్ప్ అవుతుంది అనేసి ఒక చిన్న వీడియో. Thank you.